రేయ్, మొత్తం ఆరు వందల రూపాయలు. మనం ముగ్గురం ఉన్నాం. కరెక్ట్గా పంచుకున్నాం అంటే రెండు వందలు రెండు వందలు వస్తాయి.
రే thanks రా.
ఇదిగో తీసుకోండి.
నీ టాలెంట్ చూసి టూరిస్టులు ఫారినర్లు మొత్తం అందరూ మనకి పడిపోయారు. మనకి డబ్బులు పడిపోయాయి. ఇందులో సగం నీకు, మిగతా సగం మాకు చాలు.
అవునరా, నువ్వు లేకపోతే మా గురించి ఎవరు పట్టించుకోరు.
పాట నీది, పెన్ను పేపర్ మాది.
మ్యూజిక్ కంపోజింగ్, డ్యాన్స్ కంపోజింగ్ నీది.
మేమేదో కోరస్లో కాపరేట్ చేసాం తప్ప.
అయితే ఓ పని చేద్దాంరా, ఈసారి కోరస్లో నేను కోఆపరేట్ చేస్తా, డ్యాన్స్ కంపోజింగ్ సాంగ్ కంపోజింగ్ మీరు చూసుకోండి.
అమ్మో వద్దు, నువ్వు చెప్పినట్లే మేము వింటాం.
అవునరా రేయ్, మొన్న మీ చెల్లెలకి నోట్బుక్లు కొనాలన్నావు కదా, ఇదిగో ఈ వంద తీసుకొని కొనిపెట్టు. నాకు ఈ వంద చాలేరా.
అది కాదురా.
నీ చెల్లెలు నా చెల్లెలు కాదారా? సరే గానీరా, రేపు ఆదివారం, యాత్రికులు ఎక్కువగా వస్తారు. రేపు మళ్ళీ ఇదే స్పాట్లో కలుద్దాం. బామ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
ఓకేరా ఓకేరా.
వెళ్ళొస్తారా?
ఓకేరా.
ఒరే, ఎవరికైనా చదువుకునే వయసులో బుర్ర సంపాదనకు అలవాటు పడిందనుకో, చదువు నాశనం అయిపోద్ది.
నేనేం ఉద్యోగం చేయట్లేదే బామ్మ, ఆడుతూ పాడుతుంటే వాళ్ళే డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఇవాళేంటే స్పెషల్, ఏం స్వీట్ చేశా?
ఈరోజు ఫస్ట్ లుక్స్ డేరా. మీ తాతయ్య నేను కృష్ణానది ఒడ్డున కళ్ళు కళ్ళు కలుపుకున్న రోజు.
అమ్మని అమ్మ, మరి రేపే?
సెకండ్ లుక్స్ డేరా. అమరావతి గుళ్ళో ధ్వజస్తంభం దగ్గర మీ తాతయ్య నేను మళ్ళీ మళ్ళీ చూసుకున్న రోజు. రేపు చక్కెర పొంగల్ చేస్తా.
అబ్బో అయిపోయానురా బాబు. మరి ఎల్లుండే?
థర్డ్ లుక్స్ డేరా. అదే అమరావతి గుళ్ళో మీ తాతయ్య నేను నందీశ్వరుడు వెను
అబ్బో చాలే, ఆపేవే ఆపేయ్. ఏదో ఒక పేరు చెప్పి స్వీట్లు ఆటలు తెగ తినిపించేస్తున్నావు. టెన్త్ క్లాస్కి ఆరు అడుగులు అయ్యానని ఫ్రెండ్స్ అందరు కామెంట్ చేస్తున్నారు.
నోర్మై కుంక, మన మనమే అనుకుంటే దిష్టి తగులుద్రా. వాడెవడు? అమితాబ్ బచ్చను. ఆరడుగులు రెండు అంగుళాలంట. నువ్వు కూడా ఇంటర్మీడియట్ అప్పుడు అంత అవ్వాలిరా.
ఆ అవుతా.
మీ అమ్మా నాన్న బతుకుంటే నాకంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారా? కొడుకువైనా మనవడవైనా నువ్వేగా.
ఏంటే బామ్మ ఇప్పటివరకు కామెడీ చేసి సెంటిమెంట్ మొదలెట్టావేంటి?
ఏడ్సా పోసుకోలుకున్నా. నాకు నువ్వంటే ఇష్టం కదరా.
నాకు మాత్రం ఇష్టం లేదంటే బామ్మ.
అమ్మో అమ్మో.
అక్క.
అమ్మన్ అదిగోరా సుప్రీం.
రారా అటు వెళ్దాం.
రే ఎక్కడికి రా పోయావు? నీకోసం మేము వెతుకుతూనే ఉన్నాం.
రేయ్, నేను పెద్ద వండర్ చూసారా?
ఏంట్రది?
మీకు చూపిస్తా పదండి. హాయ్ అక్క, నువ్వు చాలా బాగా పాడావు తెలుసా?
హాయ్. నిజంగా?
అక్క, నీ పేరేంటి?
వనకన్య.
చాలా బాగుంది. నా పేరు సుప్రీం, వీడి పేరు
అమన్ సుమన్.
మా పేర్లు మీకు ఎలా తెలుసు?
నాకన్నీ తెలుసు.
అయితే మీకు మ్యాజిక్ కూడా తెలుసా?
వచ్చు.
అయితే ఒకసారి చేసి చూపించు.
అలాగే.
హే ఫ్రూట్స్.
ఇక్కడ స్వీట్స్ రా.
ఆయ్ ఫ్రూట్స్ సూపర్ అక్క. కానీ మాకు కావాల్సింది ఇది కాదక్క.
మరేం కావాలి?
మా ఊర్లో ముగ్గురు విలన్స్ ఉన్నారు, వాళ్ళు పని పట్టేయాలక్క.
ఓహో, అలాగే.
కానీ ఆ పని మేము ముగ్గురమే చెయ్యాలి.
సరే.
రే పవర్ రేంజర్గా మారిపోయావురా.
Thanks అక్క. ఏంటిది డ్రెస్ ఏమైంది? ఇదేంటక్క?
అదంతే.
మళ్ళీ నాకు పవర్స్ రావాలంటే ఏం చేయాలి?
ఎప్పుడు మారిపోవాలనుకుంటే అప్పుడు మారిపోతావు. అంతేకాదు, నువ్వు ఏదనుకుంటే అదవుతుంది. అలా అవ్వాలనుకుంటే నువ్వొక మంత్రం చదవాలి.
అలాగా? ఇంతకు ఏంటా మంత్రం?
నేను నీకొక శక్తిహారాన్ని ఇస్తున్నాను. ఇది నీ మెళ్ళో ఉన్నంతకాలం నిన్ను ఏ దుష్టశక్తి ఆపలేదు. ఇప్పుడు నేను నీకో మంత్రం చెప్తాను.
అది సరే, నాకు ఇన్ని పవర్స్ ఎందుకు ఇచ్చావు?
నీ వల్ల ఒక మంచి పని జరగబోతోంది. అందుకు నీకు కొన్ని శక్తులు కావాలి. శక్తులు పొందేవాళ్ళు ఎలాంటి స్వార్థం, అసూయ, ద్వేషం లేని వాళ్ళయ్యుండాలి. అందుకే కల్లా కపటం లేని నిన్ను ఎంచుకున్నాను. స్వార్థం, ద్వేషం, అసూయపరుల చేతుల్లో శక్తులు దుర్వినియోగం అవుతాయి.
అవునా? ఇంతకు ఏమిటా మంచి పని?
త్వరలో నీకే తెలుస్తుందిగా. వస్తాను.
అలాగే అక్క. మరి మా ఇంటికి ఎప్పుడు వస్తావు?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను.
సరే అక్క. అరే మంత్రం పనిచేస్తుందో లేదో చూద్దామా?
అలాగేరా, ట్రై చేయి.
అవునరా.
రే ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఆ, ఆ, అర్జెంటుగా ఊర్లోకి వెళ్దాంరా.
ఓకే ఓకే.
ఆ. ఆ.
ఓకేరా.